Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
దేవాలయాలన్నింటికీ కలిపి ఒక ప్రత్యేకమైన స్కీమ్ ఉంది. ఆ స్కీమ్ని మనం శ్రీశైలం తీసుకున్నారు, మనం తెచ్చుకోలేకపోయాం. సింహాచలం కూడా ఉంది. ప్రత్యేకించి నేను నాకున్న కేంద్రం నాయకులతో సత్సంబంధాలతోటి నేను పిఠాపురం దేవాలయాలన్నింటినీ కలిపే కేంద్ర నిధులతోటి, కేంద్ర పథకంతో నేను అభివృద్ధి దాదాపు ఒక డెబ్బై నుంచి వంద కోట్లు తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అంటే ఇవన్నీ ఇవన్నీ మీరు అనొచ్చు, దేవాలయాలు డెవలప్ అయితే ఏమొస్తాయి అనేది. దేవాలయాలు డెవలప్ అయితే భగవంతుడికి భక్తి అవసరం మనకి, అదొకటి పక్కన పెడితే వచ్చి రాకపోయే భక్తుల కోసం హోటల్స్ కావాలి, తినుబండారాలు మన కేంద్రాలు కావాలి, హోటల్స్ కావాలి. అలాగే ఇన్ఫార్మల్ సెక్టార్లో చాలా మందికి ఉపాధి అవకాశాలు కావాలి, టూరిస్ట్ గైడ్లు కావాలి, కార్లు కావాలి. అందుకు చెప్తున్నాను, ఇది టూరిస్ట్ హబ్గా, డివోషనల్ సెంటర్గా డెవలప్ చేస్తే ఇన్ని లక్షల మంది, దాదాపు అరవై డెబ్బై వేల మంది ఉపాధి లేని యువతున్నారు, వీళ్ళందరికీ ఉపాధి కల్పించవచ్చు. పిఠాపురాన్ని టెంపుల్ హబ్గా, నేషనల్ టూరిజం డెస్టినేషన్గా ఈ రోజున మనం అయోధ్యకి ఎలా వెళ్తున్నామో, ఈ రోజున దేశం మొత్తం మన పిఠ మనకి పీఠికాపురం, మన పిఠాపురం మన పిఠాపురంకి వచ్చేలాగా మనం అభివృద్ధి చేద్దాం. మనం ఖచ్చితంగా పిఠాపురం చాలా టూ వన్ సిక్స్ రాష్ట్ర రహదారి, national highway N H six, railway line, port ఉన్నాయి. ఇలాంటి పిఠాపురానికి ఇది నాది అని ఓన్ చేసే నాయకులు ఒకళ్ళు సరిపోరు. ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు, ఒక భారతదేశంకి ఒక నది సరిపోదు. అలాంటి పిఠాపురానికి కూడా ఇంత అభివృద్ధి జరగాలి. పక్కనే state two one six highway ఉంది, నేషనల్ హైవే ఉంది, పోర్ట్ ఉంది, వండర్ఫుల్ బలమైన కోస్తా తీరం ఉంది, అలాగే హార్టికల్చర్ ఉంది, మనకి పట్టు రైతులకు సంబంధించిన సెరికల్చర్ ఉంది, వ్యవసాయం ఉంది, అలాగే మనకి చేనేత కార్మికులు ఉన్నారు, మత్స్యకార సోదరులు ఉన్నారు. వీళ్ళందరూ గొప్ప కాంబినేషన్ ఇదంతా. వీళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలంటే మాలాంటి వాళ్ళందరం కలుపుకొని ఒక కూటమిగా ఏర్పడే ఈ అభివృద్ధిని తీసుకురాగలం. అందుకని మీరు మనస్ఫూర్తిగా ఆలోచించే ఓటేయండి. నాకు గుడ్డిగా నేను ఓటేయమని చెప్పట్లేదు. ఒకటే ముగింపు వాక్యాలుగా, ఇది నలభై రోజుల సమయం, నలభై రోజుల సమయం. ఈ నలభై రోజుల సమయంలో మీకోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తుని, ఇక్కడున్న యువతకు కూడా అందరికీ చెప్తా ఉన్నా, మీ భవిష్యత్తు ఇది, నా భవిష్యత్తు కాదు ఇది. నేను ఓటమికి గురైనా నిలబడే ఉన్నా. నాకు రెల్లి సోదరుల కష్టాలు తెలుసు, మత్స్యకార సోదరుల కష్టాలు తెలుసు, చేనేత కార్మికుల కష్టాలు తెలుసు, రైతాంగం కష్టాలు తెలుసు. కౌలు రైతు ఏడిస్తే మీరు ఆనందంగా చూసిన సినిమా నుంచి డబ్బులు తీసుకెళ్లి మరి కౌలు రైతులకు ఇచ్చిన వాడిని. మన రైతాంగం కోసం నేను నిలబడినా. నీరు లేకపోతే పంట రాదు. అలాంటి కాలువల ఆధునీకరణకి కూర్చొని మేమంతా కష్టపడమా? మీరు వైసీపీ వాళ్ళు వస్తే ఒకటి అడగండి, మనకి సోమరి చెరువు నుంచి మట్టి ఇష్టం వచ్చినట్టు తవ్వి వెళ్ళిపోతా ఉన్నారు.
జల్లూరు, తాటిపత్రి, చేబ్రోలు చెరువుల నుంచి మట్టి మొత్తం తవ్వేశారు. పోయినసారి కూడా వచ్చిన వచ్చినప్పుడు చెప్పారు నాకు, జల్లూరు, తాటిపత్రి, చేబ్రోలు చెరువుల్లో నుంచి మట్టి మొత్తం తవ్వేశాడు మాఫియా డాను. ఫ్రీగా తవ్వేసుకొని ఆరు వేల రూపాయలు ట్రిప్కి దోచేస్తా ఉన్నారు. పక్క నియోజకవర్గాల నుంచి గ్రావెల్ తెచ్చుకోవాలంటే మనం వాళ్ళ కమిషన్ కట్టాల్సిన పరిస్థితి. మన మట్టేమో ఉచితంగా తీసుకెళ్ళిపోతున్నారు, మనకి గ్రావెల్ కావాలంటే కమిషన్ కట్టాల్సిన పరిస్థితి. ముఖ్యంగా కొత్తపల్లి ప్రాంతానికి సంబంధించి బొండు ఇసుక చాలా విలువైంది. అలాంటి ఇసుకని అక్రమంగా తవ్వించి తరలి తరలించేశారు. జేపీ వెంచర్స్ అనేది ఇంకో కంపెనీ కూడా ఉంది, జేపీ వెంచర్స్. ఇంకొకళ్ళు వైసీపీ కంపెనీ ఉంది, అది కూడా కాకినాడ ఎంపీగా నిలబడుతున్న వ్యక్తి కంపెనీ అనుకుంటా, అది కూడా పేరు చెప్పట్లేదు, బాధపడతారని. వాళ్ళు రెండు వేల ఇరవై వేల క్యూబిక్ మీటర్లు రోజు చొప్పున తవ్వేశారు. దాదాపు ఐదు లక్షల క్యూబిక్ మీటర్ల చొప్పున రోజుకి తవ్వేశారు. అంటే ఏం జరుగుతుందో దీనివల్ల మీకు చెప్పడానికి, ఇసుక తవ్వేటప్పుడు డ్రెడ్జింగ్ మెషినరీ వాడకూడదు, చాలా నిబంధనలతోటి నియమాలతోటే తవ్వాలి. వాటిని దాటేశారు. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని నష్టం మీరే పోతారు. మీ చెరువుల్లో మట్టి పోయినా, మీ తీర ప్రాంతానికి మీ తీర ప్రాంతానికి కోత కలిగిన వీళ్ళు చేసే అక్రమ ఇసుక రవాణా మీ జీవితాలను ఛిద్రం చేసేస్తుంది. చెరువు మొన్నదాకా రెండు అడుగులు లోతు అనుకుంది అని చెప్పి మన సముద్రంలోకి వెళ్తే సడన్ గా లోపల లోపలికి పోతే పది అడుగులు మట్టి, ఇంకా ఇరవై అడుగులు ఉంది, మునిగిపోయి చచ్చిపోతా ఉన్నారు ప్రజలందరూ. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒక్కసారి నన్ను అసెంబ్లీకి పంపించండి ఆయన, ఒక్కసారి శుభ్రంగా రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ఒక్కడిని పంపించినా కానీ సరిపోయింది. ఒక్కడిని, ఒకే ఒక్కడు. నేనేమడుగుతా అంటే నాతో పాటు పట్టుమని ఒక పాతిక మంది కూడా లేరు, ఇరవై ఒక్క మంది. ఇరవై ఒక్క మందిని గెలిపించండి, మా పొత్తుని గెలిపించండి, మా టీడీపీని గెలిపించండి, మా బీజేపీని గెలిపించండి,
మన బీజేపీని గెలిపించండి, మన టీడీపీని గెలిపించండి, మన Janasena జనసేనని గెలిపించండి. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఈ లోపలే
కుదిరితే నేను ఇల్లు ఇక్కడే తీసుకుంటాను, స్థలం తీసుకుంటాను ముందు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట, ఎందుకు చెప్తున్నా? ప్రతి ఒక్కళ్ళు ఇక్కడున్న ప్రజలందరినీ, గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా ప్రజలందరినీ భావోద్వేగాలతో ఆడుకున్నారు. నేను ఆడుకునే వ్యక్తిని కాదు, మీ భావోద్వేగాలను గౌరవించే వ్యక్తి. నేను నిలబడతాను ఇక్కడే. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం కేంద్రంగా చేసుకునే రాజకీయం నడుపుతాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.